ఆజా కోడింగ్ ట్యూటర్ ట్రైనింగ్ ఇచ్చి పర్మనెంట్ IT job ఇస్తారు. Nine six nine seven nine six nine seven double eight.
Hi hello welcome to Suman T V. నేను మీ రోషన్. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ ఇప్పుడు నాతో పాటు ఉన్నారు the evergreen beauty of Indian cinema Kushboo గారు. Kushboo గారు నమస్తే.
నమస్కారం అండి.
కొంచెం జలస్గా ఫీల్ అవుతారు కదా మీ మీ టైంలో ఉన్న హీరోయిన్స్ మిమ్మల్ని చూసినప్పుడు, కలిసినప్పుడు, మీరు రెడీ అయ్యి వెళ్ళినప్పుడు. సో మీ గురించి ఒక డిస్కషన్ ఒక టెన్ మినిట్స్ ఉంటుందేమో.
I don't know, I'm no I'm no but I think నా పాటులో ఉండే వాళ్ళు అందరూ we're very secured with each other.
Okay.
So అది అంతా జెలసీ లాగా ఏం లేదు, we all are very secured. So friends లాగా ఉన్నాం. So I think it's more comfort level అక్కడ ఉంది.
చెప్పాలంటే మీ టైంలోనే ఎక్కువ కంఫర్ట్ లెవెల్ ఉంటుంది, వాల్యూ ఇస్తారు మనిషికి మనిషికి ఒక వాల్యూ ఉంటుంది అప్పుడు.
ఖచ్చితంగా, డెఫినెట్ గా.
సో ఇది ఇప్పుడు లాగా లేదు అప్పుడు, అది గోల్డెన్ డేస్ కదా.
అందుకంటే ఎయిటీస్ అయితే eighties nineties we always golden period of cinema, Indian cinema, eighties and nineties definite గా.
అవును అవును.
అప్పుడు మీకు ఈ క్యారవాన్స్ లేవు, ఎక్కడైనా అవుటర్కి వెళ్తే ఒక రూమ్ లో ఉండాలి, అడ్జస్ట్ చేయాలి, ఒక బండిలో వెళ్ళాలి, ప్రొడ్యూసర్ దగ్గర అంత డబ్బు ఉండదు, ఒక ప్రతి మనిషికి ప్రతి ఆర్టిస్ట్కు సెపరేట్ కార్ కార్ ఇవ్వడానికి. So we pool it together.
అవును
సో అలాంటి, so it was very very personal ఉంటుంది అప్పుడు.
అవును
ఇప్పుడు చాలా కమర్షియల్ గా అయిపోయింది.
అవును. Kushboo గారు ఇంత అంటే మోడ్రన్ మహాలక్ష్మి అంటారు కదా, ఇంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. తెలుగులో నాకు తెలిసి మెగాస్టార్ గారితో స్టాలిన్, ఒక టెన్ ఇయర్స్ గ్యాప్ తర్వాత అజ్ఞాతవాసి తమ్ముడితో పవన్ కళ్యాణ్ గారితో, ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిపోయారు. ఎందుకంటే తెలుగు మూవీస్ కి కొంచెం దూరంగా ఉంటున్నారా, లేకపోతే తమిళ్లో బిజీ అయ్యి రావట్లేదా?
ఆహా, సినిమా అయితే ఓవర్ the all మీరు చూస్తే తెలుగు తమిళ సినిమా కూడా నేను అంత చేయట్లేదు.
ఓకే,
I think in పెళ్ళి అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఇప్పుడు. So in twenty five years hardly ఒక టెన్ ట్వెల్వ్ సినిమా చేశాను అంతే అంతే.
అంతే ఓకే,
తమిళ్ తెలుగు అన్నీ కలిసి, తమిళ్ తెలుగు మలయాళం. సో కన్నడ చూస్తే I think Kannada almost fifteen years ఒక సినిమా కూడా చేయలేదు నేను కన్నడలో.
రీజన్ ఏమైనా ఉందా?
లేదండి, నేను సినిమా చేయాలంటే I need a very very important character.
Okay
ఊరికి నేను వస్తున్నాను, ఒక పెద్ద సినిమా ఉంది, దాంట్లో ఒక సీన్కి వచ్చారు, రెండు సీన్కి వచ్చారు, ఒక పార్ట్ ఆఫ్ the crowd ఉన్నారు. తమిళ్లో ఒక సేయింగ్ ఉంది, పత్తల పదనోన్, like not the eleventh among the tenth crowd.
Okay
So not the eleventh man among the crowd of ten.
okay, దాని బదులు ఖాళీగా ఉండటం, మన పని చేసుకోవడం బెటర్ అంతే.
అలాగా అంతే. ఏదైనా సినిమా అయితే మంచి సినిమా ఉండాలి, పెద్ద సినిమా ఉండాలి, క్యారెక్టర్ మంచిది ఉండాలి. క్యారెక్టర్ అయితే ఒక త్రూ అవుట్ the cinema ఉండాలి అని అవసరం లేదు, కానీ ఒక ఫోర్ సీన్స్ అయితే కూడా it should be a very very strong scenes.
అవును
మీరు సినిమా చూసిన తర్వాత బయట వచ్చిన తర్వాత Kushboo గారు ఆ సీన్ చేశారు చూడండి, సూపర్గా ఉంది, అలా ఉండాలి నాకు. అందుకంటే I'm very very particular about the cinema I do. Unfortunately నాకు తెలుగులో అంత మంచి ఆఫర్స్ రాలేదు. అజ్ఞాతవాసి వచ్చింది, తర్వాత ఆడవాళ్ళకి మీకు జోహార్లు అది వచ్చింది.
అవును, శర్వానంద్.
సో అలాంటి ఒక మంచి క్యారెక్టర్స్ ఉంటే నేను చేస్తాను, బట్ అన్ఫార్చునేట్లీ నాకు అంత రాలేదు.
ఓకే.